హలో అండి, welcome to Uday Dev Properties. మనం ఈ వీడియోలో ఒక అద్భుతమైన హౌస్ను చూడబోతున్నామండి. అసలు ప్లానింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. దీంట్లో ఇది లేదు అన్నట్టుగా ఏమీ ఉండదు అన్నట్టు అంత బాగా ప్లానింగ్ చేసి కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అండి ఇది. మెయిన్గా మనము రోడ్డు గురించి మాట్లాడుకుంటే ఇది 40 ఫీట్ రోడ్ అండి. అండర్ డ్రైనేజ్ వర్క్ అయిపోయింది, ఎలక్ట్రిసిటీ వచ్చిందండి. ఓన్లీ సీసీ రోడ్ రావాలి, అది కూడా శాంక్షన్ అయిపోయింది, కొంచెం డిలే అవుతుంది. ఓకే, ఇది 40 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉండే ఒక G+1 house గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం, హౌస్ని చూడబోతున్నామండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షటర్తో పాటు ఒక 1 BHK type ఇచ్చారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో మనకి 2 BHK ఉంటుంది. ఎంత స్పేషియస్గా ఉంటుంది అంటే హౌస్ చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా. దీని చుట్టుపక్కల మనం గమనిస్తే ఫస్ట్ ఏరియా పక్కన ఇంకో హౌస్ ఉంది, అది సేల్ అయిపోయిందండి. అండ్ ముందు ఒక అపార్ట్మెంట్ ఉంది. ఓకే, 40 ఫీట్ రోడ్కి పక్కన అపార్ట్మెంట్స్ కట్టి అవన్నీ సేల్ అయిపోయి అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. 2 అపార్ట్మెంట్స్ ఉన్నాయి పక్కన. ఓకేనా, పక్కన మన కిరాణా షాప్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలాంటి లొకాలిటీలో మనకి హౌస్ ఉందని అంటే ఖచ్చితంగా వర్త్ it. Okay, మనం లోపలికి వెళ్దాం. సో లొకేషన్ పరంగా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మీకు టెర్రస్ పైకి వెళ్ళిన తర్వాత వరంగల్ హైవే ఎంత దగ్గరలో ఉంటుందో కూడా మీకు చూపిస్తాను నేను. నెక్స్ట్ హైట్ గురించి మాట్లాడుకుంటే మనం సీసీ రోడ్ వేసినప్పటికీ మనకి చాలా హైట్లో ఉంటుందండి. చూడండి, నేను నిలబడుతుంటే ఇంత హైట్లో మనకి ఇల్లు ఉంది. సో 2 సార్లు సీసీ రోడ్ వేసినా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనకి సీసీ రోడ్ వేస్తే ఈ ర్యాంప్ వరకు వస్తుంది, ఇంత హైట్లోకి సీసీ రోడ్ వస్తుంది. ఓకేనా. నెక్స్ట్ మనకి ఇంట్లోకి వెళ్దాం. ఇంట్లోకి వెళ్ళి హౌస్ ఎలా ఉంటుందో చూద్దాము, మొత్తం చూపిస్తాను మీకు. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే అంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా నేను మీ ముందుకు తీసుకొస్తాను. సో మనం ఇప్పుడు పార్కింగ్ ఏరియాలో ఉన్నాం. సో పార్కింగ్ చాలా స్పేషియస్గా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మొత్తం తాండూరు బండలు యూజ్ చేశారు. ఈ హౌస్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు ఫస్ట్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు, ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇక్కడ మనకు షటర్ ఉంది కదా, షటర్ వచ్చేసి మనకి 12 by 15 సైజులో ఉంటుందండి. దానికి ఇది డోరు ఇలా వచ్చేస్తే సో ఇలా ఉంటుంది. ఇది హాల్ విత్ కిచెన్ అండ్ దేవుడి గది కూడా ఇచ్చారు ఇలా. అండ్ అక్కడ వెంటిలేషన్ కోసం విండోస్, షెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ ఇది ఫాల్ సీలింగ్. ఓకే, అండ్ ఇక్కడ మనకి బెడ్రూమ్ చూస్తున్నారా, చాలా స్పేషియస్ ఉంటుందండి బెడ్రూమ్. వెంటిలేషన్ కోసం విండోస్, షెల్ఫ్స్ అండ్ ఈ విధంగా మనకి ఫాల్ సీలింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. అటాచ్డ్ వాష్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఓకే, సో ఇలా నెక్స్ట్ మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్ ఎక్సలెంట్గా ఉంటుందండి. నిజంగా మీరు వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫస్ట్ ఫ్లోర్. అండ్ ఈ ప్లానింగ్ గురించి మీకు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఏ విధంగా ఈ హౌస్ని కరెక్ట్గా ప్లాన్ చేశారని చెప్తాను నేను. ఓకే, ఇక్కడ మనకి బోర్ పాయింట్ ఇచ్చారండి. అండ్ ఇది వాటర్ సంప్. ఓకే, ఇక్కడ మనకి లిఫ్ట్ ఆప్షన్ ఉంది, ఇది లిఫ్ట్.
183 స్క్వేర్ యార్డ్స్ అండి హౌస్ ఇది. దాంట్లో మనకి ఇక్కడ లిఫ్ట్ ఆప్షన్తో కూడా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఒక కామన్ వాష్రూమ్, షట్టర్స్ వాళ్ళు యూజ్ చేసుకోవడానికి ఉంటుంది ఇలా. ఓకే, నెక్స్ట్ ఇవి స్టెప్స్ అండి. ఇంకొకటి మైన్యూట్ డీటెయిల్ ఏంటంటే 100% వాస్తు ప్రకారం కట్టారనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. మనకి స్టెప్స్ అండ్ ఈ ప్రహరీ కూడా రెండు టచ్ కాకూడదు. మనకి 1.5 ఫీట్ గ్యాప్ ఉంది, హౌస్ చుట్టూ గ్యాప్ ఉంటుంది ఇలా. పైకి వెళ్దాం. ఇది ఫస్ట్ ఫ్లోర్లో సిట్అవుట్ ఏరియా అండి. చూడండి ఎంత స్పేషియస్ ఉంటుందో, చాలా పెద్ద ఉంటుంది సిట్అవుట్ ఏరియా. మనం గమనిస్తే దాదాపు 12 ఫీట్ల విడుతుంటుందండి. చూసారు కదా, ఇంత స్పేస్ మనకు వదిలిపెట్టడానికి రీజన్ ఏంటంటే ఇది వెస్ట్ ఫేసింగ్ ప్లాట్, మనం ఈస్ట్ ఫేసింగ్లో ఎంట్రన్స్ పెట్టుకున్నాం. ఇది ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, మెయిన్ డోర్ పక్కన మనకి విండోకి ఇచ్చారు. సో మనం ఈస్ట్ ఫేసింగ్లో ఎంట్రన్స్ పెట్టుకున్నాం కాబట్టి మనకి వెంటిలేషన్ బాగుండాలి. సో ఇక్కడ ఎవరైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తే కంజెస్టెడ్ అవ్వద్దు, వెంటిలేషన్ రాకుండా ఉండకూడదు అని ఇంత సెట్ బ్యాక్తో ప్లాన్ చేసి కట్టారు. సో ఇక్కడ హౌస్ వచ్చినా అది ఇంకొక 2 ఫీట్ 3 ఫీట్ మనకి గ్యాప్ వదిలేస్తే దాదాపు మనకు 15-16 ఫీట్ల గ్యాప్ ఉంటుంది ఆ ముందున్న హౌస్ నుంచి మన మెయిన్ డోర్ వరకు. సో మనకి ఎయిర్ మూమెంట్ మంచిగా ఉంటుంది, వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ మనకి లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారు దీంట్లో. ఇలా వచ్చేస్తే మనకి నార్త్ సైడ్ సెట్ బ్యాక్ ఇచ్చారు. ఓకేనా, ఇది హాల్ అండి. విట్రిఫైడ్ టైల్స్ వేసారు ఫ్లోరింగ్ మొత్తం. అక్కడ మనకి టీవీ యూనిట్ వస్తుంది. అండ్ ఇది ఫాల్ సీలింగ్ చూడండి, ఫాల్ సీలింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫాల్ సీలింగ్. అండ్ మనకి 2 విండోస్ ఇచ్చారండి వెంటిలేషన్ కోసం. ఇక్కడ ఒక విండో ఉంది, అక్కడ ఒక విండో ఉంది. యూపీవీసీ విండోస్ వస్తాయి విత్ గ్రిల్స్. ఓకే, ఇలా వచ్చేస్తే ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా. ఓకే, అక్కడ వాష్ బేసిన్ వస్తుంది. చాలా స్పేషియస్గా ఉంది మీరు గమనిస్తే. అక్కడ మనకి కిచెన్ ఓపెన్ కిచెన్ అండి. జెడ్ బ్లాక్ గ్రానైట్తో ప్లాట్ఫామ్ ఉంది, స్టెయిన్లెస్ స్టీల్ సింక్, మనకి టైల్స్ వేశారు, విండోస్ ఉన్నాయి వెంటిలేషన్ కోసము, ఎగ్జాస్ట్ పెట్టుకోవచ్చు, షెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి దేవుడి గది. అండ్ ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియా ఉంటుంది. డబ్ల్యూపీసీ డోర్ వస్తుందండి. సో ట్యాప్స్ కింద యాంటీస్కిడ్ టైల్స్, వాల్ టైల్స్ ఇవన్నీ వేశారు. ఇలా వస్తే ఇవి 2 బెడ్రూమ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడండి చాలా పెద్ద ఉంది మాస్టర్ బెడ్రూమ్. మన కింద టైల్స్, అక్కడ షెల్ఫ్స్ వేశారు, అలా ఫాల్ సీలింగ్ ఉంది, వెంటిలేషన్ కోసం విండోస్. ఇట్లా మనకి అటాచ్డ్ వాష్రూమ్. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఎక్సలెంట్గా ఇచ్చారు. డబ్ల్యూపీసీ డోర్, కింద యాంటీస్కిడ్ టైల్స్ అండి, వాల్ టైల్స్ వేశారు, ట్యాప్స్కి ప్రొవిజన్ ఇచ్చారు, గీజర్ పైన ప్రొవిజన్, షవర్కి ప్రొవిజన్ ఉంది. ఇక్కడ మనకు వెస్ట్రన్ టైప్ ఉంటుందండి అటాచ్డ్ వాష్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఫ్రేమ్స్ అన్ని టేక్వుడ్ ఫ్రేమ్స్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ ఉంది. అక్కడ వెంటిలేషన్ కోసం విండో. ఓకే, అండ్ ఇందులో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి మనకి, చూస్తున్నారు కదా.
ఇలా ఇండియన్ టైప్ ఉంటుంది. టైల్స్ వేసారు మొత్తం. కింద కూడా యాంటీస్కిడ్ టైల్స్, గీజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్నీ ఇచ్చారు. సో ఈ విధంగా మనకి ఫాల్ సీలింగ్ ఉంటుంది. ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు. మనకి బాల్కనీ కూడా ఉంటుంది. సో ఇది బాల్కనీ. ఓకే, సో ఈ విధంగా ఉంటుందండి హౌస్. సో ఇలా చాలా ఎక్సలెంట్గా హౌస్ ఉంటుంది. నెక్స్ట్ మనం టెర్రస్ పైకి వెళ్దాం. సో ఇది టెర్రస్ అండి. చూస్తున్నారు కదా, చాలా హౌసెస్ ఉన్నాయి ఇక్కడ. సో అది వరంగల్ హైవే యొక్క ఫ్లైఓవర్. సో ఇక్కడ చూస్తుంటే మనకి ఈజీ కనబడుతుంది. మనకి అరౌండ్ ఒక 600 meters to 700 meters వస్తుంది వరంగల్ హైవే. సో పైన ఈ విధంగా వస్తుంది. అక్కడ 2 వాటర్ ట్యాంక్స్ వస్తాయి. పక్కన అపార్ట్మెంట్ కూడా ఉంది. ఎవరైనా సరే ఇంత పెద్ద హౌస్ 183 స్క్వేర్ యార్డ్స్లో ఎవరైనా హౌస్ తీసుకోవాలి, మంచిగా ఉండాలి, లోపల స్పేషియస్గా ఉండాలనుకుంటే విత్ లిఫ్ట్ ఆప్షన్తో అనుకుంటే one of the best option అండి. సో మీరు ఎవరైనా ఇలాంటి హౌస్ కోసం చూస్తున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. వచ్చి ఒకసారి ప్రాపర్టీని చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో కూడా ఎవరైనా సరే ఇలాంటి హౌస్ కోసం చూస్తున్నట్లయితే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. Really thank you, thank you very much for watching. Please like, share and subscribe my channel. ఇలాంటి వీడియోస్ ఇంకా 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 నేను మీ ముందుకు తీసుకొస్తాను. నోటిఫికేషన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. అండ్ మీరు ఈ Uppal నుండి చౌదరిగూడ వరకు ఏరియాలో ప్లాట్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, రీసేల్ అయినా సరే, కొత్తదైనా సరే, ప్లాట్ అయినా సరే, ఆర్ ఫ్లాట్ అయినా సరే, ఏదైనా సరే మీరు ఎవరైనా కావాలనుకుంటున్న వాళ్ళైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. మీకు ఏ విధంగా కావాలంటే అలాంటి ప్రాపర్టీని నేను మీకు చూపిస్తాను. ఓకేనా? Really thank you, thank you very much. Bye bye, take care.